నమస్తే అండి, కాశీ విశ్వేశ్వరరావు నా పేరు. నేను నైన్టీన్ ఎయిటీ నైన్లో డిగ్రీ అయిపోయిన తర్వాత మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీ ఏదైనా పెట్టాలని ఫుడ్ ఇండస్ట్రీ స్టార్ట్ చేశాను. ఫస్ట్లో ఇడ్లీ రవ్వ స్టార్ట్ చేశానండి. ఇడ్లీ రవ్వ ఈ రోజు నాది ఇడ్లీ రవ్వ సిల్కీ చేసి, సార్టెక్స్ చేసి, మా రోలర్ చేసి, పిండి తీసేసి ఎంతో ఫైన్ క్వాలిటీ ఇడ్లీ రవ్వ. ఇడ్లీ రవ్వ వచ్చి ఆ, కేజీ ప్యాకింగ్, ఐదు కేజీల ప్యాకింగ్, యాభై కేజీలు, ముప్పై కేజీలు అందజేస్తున్నామండి. వెస్ట్, ఈస్ట్, ఆంధ్ర, తెలంగాణ సప్లై చేస్తున్నాము. ఎక్స్పోర్ట్ కూడా చేస్తున్నామండి. రైస్ ఇడ్లీ రవ్వతో పాటు రైస్ రవ్వ తయారు చేస్తున్నాం. దీన్ని ఓల్డ్ బీపీటీ రైస్ బ్రోకెన్స్ తోటి రవ్వ తయారు చేస్తుంది. ఇది ఎంతో టేస్టీగా ఉంటుంది. ఉప్మాకి, ఉప్పుడు రవ్వ, ఉప్పుడు పిండికి కూడా చాలా బాగుంటుందండి ఇది. తర్వాత రైస్ ఫ్లోర్ అండి ఇది. ఆ, దీన్ని కూడా బియ్య పిండి ఎంతో స్మూత్ గా తయారు చేస్తున్నాం. ఎంతో హైయెస్ట్ క్వాలిటీ బ్రోకెన్స్ ని సిల్కీ చేసి, సార్టెక్స్ చేసి, బ్లాక్, ఎల్లో గ్రెయిన్ తీసేసి క్వాలిటీగా ప్రొడక్ట్ తయారు చేస్తున్నాం. ఇది అన్ని రకాల పిండి వంటలు కూడా ఎంతో చాలా బాగా ఉపయోగపడుతుంది. తర్వాత వచ్చి జవ్వ గోధుమ రవ్వ అండి. ఇది ప్యూర్ గా ఇందులో సన్న పలుకు కానీ పిండి కానీ ఏమి లేకుండా చేస్తాం. ప్యాకెట్ కట్ చేసి డైరెక్ట్ గా మనం ఎర్రనొక ప్రసాదం కానీ ఉప్మా కానీ చేసుకోవచ్చు. షుగర్ పేషెంట్స్ కూడా ఎంతో చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇందులోనే హాఫ్ కటింగ్ కూడా తయారు చేస్తున్నాం. అది భోజనం కింద కూడా షుగర్ పేషెంట్స్ అందరూ ఉపయోగిస్తున్నారు. ఇవాళ ఇంత చాలా బాగా ఉందండి జ- జవ గోధుమ రవ్వ ఇది. నెక్స్ట్ ఉరుద్దాలండి, సాయిగుళ్ళు. ఇవి గారెలకి, ఇడ్లీకి అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. ఇది ఒక కప్పు వచ్చి పదమూడు కప్పులు పిండి అవుతుందండి. ఒక కప్పు పదమూడు కప్పులు, ఫుల్ గమ్ ఉంటుంది. చాలా క్వాలిటీగా తయారు చేస్తున్నాం అండి. మార్కెట్లో అందరికన్నా కేజీ పది రూపాయలు ప్రైస్ తక్కువ ఇచ్చి, అందరికన్నా ఒక కప్పు ఎక్కువ వచ్చే ఆ, ఉరుద్దాలు తయారు చేసి మార్కెట్లో అందజేస్తున్నాం అండి అందరికీ. కొంచెం ఆట అండి ఇది, చెక్కి ఆట అని. ఇందులో ఏమి కూడా తీయకుండా డైరెక్ట్ గా గోధుమలు పొట్టు ఒకటే తీసేసి మినరల్స్ తోటి ఇది తయారు చేస్తున్నాం. ఎంతో క్వాలిటీగా ఫుడ్ హెల్తీగా ఉంటుందండి. చెక్కి ఆట ఇది. ఇది శనగపిండి అండి. శనగపిండిలో మార్కెట్లో చాలా రకాల కల్తీలు ఉంటూ ఉంటాయి. మేము ప్యూర్ శనగపప్పుని డ్రై చేసి పిండి తయారు చేస్తున్నాం. ఇది బజ్జీలకు కానీ ఏ రకమైన పిండి వంటలకు కానీ చాలా క్వాలిటీగా ఉంటుందండి. ఇది ముప్పై సంవత్సరాల నుంచి కూడా మా ప్రోడక్ట్ అందరూ కూడా అందరి యొక్క అందజేస్తున్నామండి. సత్యసింహాద్రి అండి, హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ. రేట్లో కానీ క్వాలిటీ కానీ హండ్రెడ్ పర్సెంట్ సప్లై చేస్తున్నాను. నా పిల్లలు కూడా బీటెక్ చేసి, ఎంబీఏ చేసి ఫీల్డ్లోకి వచ్చారు. మా బ్రాండ్ సత్య సింహాద్రి. సత్య సింహాద్రి అనేవాడికి ప్రతి ఒక్క ఆడవారు కూడా ప్యాకెట్ కట్ చేసిన అలా వంట చేసుకోవాలి. దాన్ని బాగు చేయడం కానీ, జల్లించడం కానీ, వేరే ఏ విధమైన ఇబ్బంది లేకుండా మంచి క్వాలిటీగా తయారు చేస్తున్నాం. Satya Simhadri is best quality in Andhra.